Hi, hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను ఇంతకుముందు ఒక షార్ట్ పెట్టాను ఫ్రెండ్స్, missamma షాపింగ్కి వెళ్ళాను అనేసి. సో ఎలా వెళ్ళాను ఏంటి అనేది ఈ వీడియో. సో మేమైతే ఇంటి దగ్గర సండే బయలుదేరామండి. ఇప్పటికి ఎయిట్ వన్ వీక్ అయిపోయింది. సో వెళ్తూ ఉంటే ఆ దారంకా అసలు యోగాంధ్ర స్పెషల్స్ అండి. మన వైజాగ్ వాల్స్ అన్నీ కూడా యోగాసనాలతోటి అలా పెయింట్ చేసి చక్కగా పెట్టారండి. ఎంత బాగుందో చూడ్డానికైతే. ఫస్ట్ టైం వెళ్ళాం కదా, కొంచెం ఎక్సైట్ అయ్యాను నేను. అంటే అప్పుడే కదా ట్వంటీ ఫస్ట్ అయింది, మేము ట్వంటీ సెకండ్ అలా వెళ్ళామన్నమాట షాపింగ్కి. చాలా బాగున్నాయండి ఆసనాలు అయితే మాత్రం. చాలా అంటే చాలా బాగా సూర్య నమస్కారాలు ఏంటి, ఆసనాలు ఏంటి, చాలా బాగా అందంగా డెకరేట్ చేశారండి వాల్స్ అయితే మాత్రం. మనమైతే మాత్రం షాపింగ్ అని బయలుదేరామండి. ఆ దారిలో ఇవన్నీ కనిపించేవాటికి చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాను. సో వచ్చామండి మనమైతే మిస్సమ్మకి. ఇదిగోండి missamma మాది కాదు మనది బోర్డు. సో లోపలికైతే ఎంటర్ అయిపోయాము, షాపింగ్ స్టార్ట్ చేస్తామన్నమాట. ఇదిగోండి నాకైతే ఈ గ్రీన్ మ్యాంగోస్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చాయండి. గ్రీన్ మ్యాంగోస్, రా మ్యాంగోస్ ఇవి చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్, చాలా బాడీ కంఫర్ట్ ఉందండి. దట్టు మనకి ఏంటంటే ఆషాఢం ఆఫర్స్ పెట్టారు కదా missamma. Missamma అంటే ఒక బ్రాండ్ అండి. missamma అంటే అదేదో షాపింగ్ మాల్కి వెళ్తాము అలా ఉండదు, ఏదో మన ఇంటికి వెళ్తున్నాము, మన రిలేటివ్స్ ఇంటికి అన్నట్టుగా ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే ఆయన ఆఫర్స్ అంటారో, లేదంటే ఏదైనా స్పెషల్గా ఒక డిజైన్ కానీ ఒక వెరైటీ కానీ తీసుకొస్తారో అప్పుడప్పుడు ఆ రీల్ చూడగానే అనిపిస్తుంది, దిలీప్ గారు రీల్ పెట్టారు చాలా బాగుంది, ఒకసారి మనం కూడా వెళ్ళి విజిట్ చేసి రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి కదా ఒకటి తెచ్చేసుకుంటే పోద్ది అనేసి. అంటే ట్రెండ్కి తగ్గట్టుగా ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి నేనైతే మాత్రం దిలీప్ గారిని ఫాలో అవుతూ ఉంటాను. ఈ missamma వచ్చినప్పటి నుంచి మాత్రం దిలీప్ గారిని ప్రతి రీలు కూడా ఫాలో అవుతూ ఉంటాను. అంటే తను ట్రెండ్ సెట్ చేస్తారనమాట. సో ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారంగా ఏం తీసుకొస్తున్నారు ఏంటి అనేది నేను తను ఫాలో అయిపోయి అలాగే వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. మిస్సమ్మలో అయితే మాత్రం ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయండి. అవి ఏంటంటే నైంటీ పర్సెంట్ ఆఫర్ కొంత స్టాక్ మీద, ఓవరాల్ స్టాక్ మీద అయితే మాత్రం టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చారు. పట్టు శారీస్ కూడా ఉందండి నైంటీ పర్సెంట్. ఒక శారీ ఫుల్ రేట్లో కొన్నప్పుడు నెక్స్ట్ సెకండ్ శారీ వచ్చేసి నైంటీ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది. సో అందుకని చెప్పేసి మనం ఎలాగో కొనుక్కోవాలి. ఇప్పుడు పండగలు వస్తున్నాయి కదా, శ్రావణ మాసం తర్వాత బోల్డ్ బోల్డ్ నాలుగు వారాలు పూజలు ఉంటాయి, ఇంకా వినాయక చవితి ఇలాంటివన్నీ ఉన్నాయి కదా. సో అందుకని చెప్పేసి మేమైతే మాత్రం షాపింగ్కి అయితే వెళ్ళిపోయామండి. అంటే అన్నీ కాస్ట్లీ శారీసే కొనాలని రూల్ లేదు, తక్కువ శారీస్ కూడా ఉన్నాయండి. ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ ఫైవ్ నైంటీ అలా ఉన్నాయండి. ఫైవ్ నైంటీ ఇప్పుడు సపోజ్ ఒక ఫైవ్ నైంటీ ఫైవ్ శారీ కొన్నామనుకోండి, అదే ఫైవ్ నైంటీ ఫైవ్ ఆ డిజైనే ఆ కలరే అవసరం లేదు, ఇంకా వేరే డిజైన్స్ వేరే ప్యాటర్న్లో మనకి ఆ కాస్ట్తో ఉన్నటువంటి శారీ సెలెక్ట్ చేసినట్టయితే మాత్రం అది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది.
సో, అది బా నచ్చి అందుకని వెళ్ళామండి. ఇదిగోండి మేమైతే ఇక్కడ మిస్సమ్మలో షాపింగ్ చేసి, అక్కడ మా అనుభవాలన్నీ కూడా వాళ్ళతో షేర్ చేసుకున్నాము. ఎలా మేమందరం మిస్సమ్మ కనెక్ట్ అయ్యాము, మిస్సమ్మలో ఏమేమి దొరుకుతాయి, ఏంటి అనేది. మిస్సమ్మలో ఎంత రష్ ఉన్నా కానీ స్టాఫ్ అయితే మాత్రం చాలా చక్కగా చూసుకుంటారండి. వాటర్ కావాలండి నాకు ఇంత రష్‌లో వాటర్ లేదంటే వాటర్ కంపల్సరీ పాపం అప్పటికప్పుడు తెప్పించారు. సో, వాళ్ళు షాపింగ్ కూడా విసుగు పడరండి. ఎన్ని చూపించినా ఇంకా ఇంకా చూపించండి అంటే చూపిస్తారు. ఈ రీల్ చూపించి ఇదిగోండి ఇది దిలీప్ గారు పలానా రోజు చెప్పారంటే తీసి చూపిస్తారు. సో, మా ఫ్రెండ్ ఇలాగా కొన్ని పట్టు శారీస్ అయితే ట్రయల్ వేసిందండి. చాలా బాగున్నాయి పట్టు శారీస్ అయితే కట్టి చూపించారు. చాలా బాగున్నాయండి. నేను కూడా ఊరికే అలాగా <laughs> వేసుకొని చూశాను. ఇదిగోండి షాపింగ్ మాల్‌లో షాపింగ్ అయితే అవుతూ ఉందండి. కానీ చాలా బావుంటాయండి దిలీప్ గారి దగ్గర కలెక్షన్ మాత్రం. ఇదిగోండి మిస్సమ్మలో అయితే మనం ఏం కొన్నామో ఏంటో నేనైతే ఇప్పుడు చూపిస్తాను. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత. అక్కడ ఎలాగో అవ్వదు కదా అన్నీ చూపించడం. అందుకని చెప్పేసి నేను ఏమేమి కొన్నాను ఏంటనేది నేను మీకు చూపిస్తాను. సో, ఇదిగోండి నేను కొన్న కలెక్షన్ అనమాట. ఇవన్నీ నాకేనా అని అడగొద్దు మీరు. నాకైతే నాకు కాదు, మా మరదలకి కూడా తీసుకున్నామనమాట. అంటే తక్కువ రేట్‌లో వచ్చినప్పుడు మనకు కావాల్సినవి వచ్చినప్పుడు మనతో పాటు మన ఇంట్లో వాళ్ళకి కూడా తీసుకుంటే బెస్ట్ కదా! వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. సో, అందుకని చెప్పేసి నేను తనకి తీసుకున్నాను. ఇదిగోండి ఇది సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్. కానీ చాలా అంటే చాలా బాగుందండి శారీ మాత్రం. అదిగోండి buy one seven ninety five పెట్టి ఒక శారీ ఉంటే సెకండ్ శారీ సెవెన్ నైంటీ ఫైవ్ది ఏదైనా కానీ, ఇది second sari seven ninety five గ్రీన్ది అప్పుడు సెవెన్ సెవెంటీ నైన్ రూపీస్కే వస్తుంది. Seven ninety five plus seventy nine కలిపితే ఈ టూ శారీస్ వచ్చేస్తాయి. బాగుంది కదా ఆఫర్ ఏదో. కానీ ఆడవాళ్ళకి మనకి ఆఫర్ అనగానే ఆఫర్‌లో కూడా ఆఫర్‌లో వేరే ఏంటంటే దిలీప్ గారి ఆఫర్ వేరయ్య, ఆఫర్‌లో దిలీప్ గారి ఆఫర్ వేరయ్య. ఎందుకంటే అందరూ ఫిఫ్టీ పర్సెంట్ పెడతారు అలాగా. కానీ కాదు, దిలీప్ గారు నైంటీ పర్సెంట్ పెట్టారు సెకండ్ శారీకి. అంటే రీజనబుల్ అండి. ఎందుకంటే మేము ఆల్రెడీ తీసుకున్నాము. ఎప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఫంక్షన్‌కి కొన్ని శారీస్ తీసుకున్నాం అనమాట. తీసుకున్నప్పుడు అది ఎగ్జాక్ట్ ఎయిట్ ఫిఫ్టీ పడింది అప్పుడు. అదే ఎయిట్ ఫిఫ్టీ శారీ ఇప్పుడు సెకండ్ శారీ ఎయిటీ ఫైవ్ రూపీస్‌తో ఇస్తున్నారు. అంటే ఎంతో టైం లేదనమాట. ఒక three months time before eight fifty పెట్టి కొనేసాము. అది ఇప్పుడు ఎయిటీ ఫైవ్ రూపీస్‌కి సెకండ్ శారీ కూడా ఇస్తున్నారు. Eight fifty plus eighty five. కానీ చాలా బాగుంది కదా! మాకు పెద్ద మాకు వేరియేషన్ అయితే చాలా బాగా తెలిసింది అక్కడికి వెళ్ళిన తర్వాత. మామూలుగా అందరిలాగే అనుకుంటా వాళ్ళు ఏదో డబుల్ వేసేసుకొని సెకండ్ శారీ ఇస్తున్నారు అని చెప్పేసి, కానీ కాదండి, అక్కడ రీజనబుల్ ప్రైజే ఉంది. మీరు ఒకసారి వెళ్ళి అందరూ కూడా చెక్ చేసి చక్కగా కొనేసుకోవచ్చు. మనకు బోల్డ్ పండగలు అయితే వస్తున్నాయండి. మామూలుగా అయితే ఆఫర్ అనగానే వేరే వేరే షాపింగ్ మాల్స్కి వెళ్ళిపోయేవాళ్ళం. కాకపోతే ఏంటంటే అక్కడ ఓల్డ్ స్టాక్ ఉంటుంది, ఆ ట్రెండ్కి తగ్గట్టుగా ఉండదన్నమాట. సో, ఇక్కడ ఏంటంటే ట్రెండ్కి తగ్గట్టుగా చాలా బాగుంటాయి. ఇదిగోండి ఈ grey colour sari, grey blouse చూడండి ఎంత బాగా ఇచ్చారో. ఆ బ్లౌజ్ కోసమే ఈ శారీ తీసుకున్నామండి. ఇది బ్లూ శారీ చూసారా, ఇది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. నేను చెప్పాను ఇంతకు ముందు.
Three months back eight fifty కొన్నాము అని చెప్పేసి అదే కాస్ట్ ఎయిట్ ఫిఫ్టీ ఇప్పుడు కూడా సేమ్ శారీ కొన్నాము అప్పుడు కూడా. కలర్ చేంజ్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ది సెకండ్ వన్ వచ్చేసి ఎయిట్ ఫైవ్ ఎయిటీ ఫైవ్ రూపీస్కే వస్తుంది. సో చాలా బాగుంది కదా. త్రీ మంత్స్కి ఇప్పటికే చాలా బాగా అనిపించింది. అంటే టూ శారీస్ వస్తున్నాయి కదా, అందుకని చెప్పేసి మేమైతే ఇలాగా ఇంట్లో టెంపుల్స్కి అట్లా ఇట్లా సింపుల్గా కట్టుకోవడానికి బాగుంటున్నాయి కదా అని చెప్పేసి ఇలా తీసుకున్నాం అనమాట. చాలా బాగుందండి కలెక్షన్ అయితే, వ్యాస్ట్ కలెక్షన్. మనం చూడాలి కానీ మనకి ఓపిక ఉండాలి కానీ వాళ్ళైతే అంత బాగా చూపిస్తున్నారు. ఇదిగోండి దీనికి వచ్చేసి బ్లౌజు అలా బ్లూ వచ్చేసి పీకాక్, వైట్ పీకాక్ వచ్చింది. ఇంకా ఈ శారీ ఉందంటే ఇంకా నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఇది కూడా గ్రీన్ రామ్ గ్రీన్ మ్యాంగో అండి, చాలా బాగుంది. ఇక్కడ బర్డ్స్ వచ్చాయి, ఆరెంజ్. అసలు చూడగానే నాకు పడిపోయాను. దానికి ఈ లైట్ పింక్ కలర్ ఇచ్చారు, చాలా బాగా అనిపించింది. డిఫరెంట్ కాంబినేషన్, రెగ్యులర్ కాంబినేషన్ ఉండదు తన దగ్గర, దిలీప్ గారి దగ్గర అనమాట. సో అందుకని చెప్పేసి ఈ శారీకి ఫిదా అయిపోయాను నేనైతే మాత్రం. ఇదిగోండి ఇది వచ్చేసి త్రీ ఫైవ్ అదే టూ ఫైవ్కి పడింది. మళ్ళీ దానిపైన టెన్ పర్సెంట్ డిస్కౌంట్ పడింది. టూ థౌజండ్ టూ ఫిఫ్టీ రూపీస్కి వచ్చిందండి నాకైతే మాత్రం. చాలా బాగా అనిపించింది. దీంట్లో బ్లౌజ్ కూడా ఎక్సలెంట్గా వచ్చింది. నాకు ఆ బ్లౌజ్ చూడగానే ముందు చాలా బాగా అనిపించి తీసుకున్నాను నేను. కొంచెం గ్రాండ్గా ఉంది, కొంచెం లైట్ వెయిట్, చాలా బాగుంది. ఇదే అండి, ఇది పళ్ళు వచ్చేసింది. పళ్ళు కూడా చిన్నదిగా వచ్చింది, చాలా బాగుంది. పీకా ఇది బ్లౌజ్ అండి. బ్లౌజు చాలా రిచ్గా వచ్చిందండి. జకాట్ డిజైన్ అంటారుగా అలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి నేను తీసుకున్న శారీస్. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు తీసుకున్న శారీస్ కూడా ఉన్నాయి, తను పట్టుకెళ్ళిపోయింది అనమాట. సో నేను తీసుకున్నవి అయితే ఇలా ఉన్నాయండి. కానీ మిస్సమ్మకి మాత్రం అందరూ ఒకసారి విజిట్ చేయండి. దగ్గరగా ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ నియర్ బై బ్రాంచ్లకు విజిట్ చేసి షాపింగ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీకు అంతటికీ యూస్ఫుల్ అవుతుంది మిస్సమ్మ మాత్రం. మీరేమీ లాస్ అయ్యేది ఉండదు, ఎందుకంటే అంత బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో నేనైతే మాత్రం మిస్సమ్మకి బాగా ఎడిక్ట్ అయిపోయానండి. మిస్సమ్మ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా వెళ్ళిపోతుంటాను. ఇదిగోండి నేను చెప్పాను మా ఫ్రెండ్ వాళ్ళ ఫంక్షన్ కట్టుకుంది ఈ శారీ, తను అక్కడే తీసుకుంది మిస్సమ్మలోనే. చూడండి ఎంత బాగుందో, ఆ ఫంక్షన్లో హైలైట్ అయిపోయింది, పిల్లోడి కంటే కూడా తినే హైలైట్ అయింది. దాని తర్వాత నేను కూడా తీసుకున్నాను వాళ్ళ ఫంక్షన్ అప్పుడు. త్రీ థౌజండ్ పడిందండి ఈ శారీ. అసలు త్రీ థౌజండ్ నేను చెప్తే కానీ ఎవ్వరూ అది త్రీ థౌజండా అని అంటున్నారు, అంత రిచ్గా ఉందన్నమాట. చారే చాలా బాగుందండి. దట్టు ఈ పాప వేసుకుంది కదా లంగావోణి, ఇది కూడా లంగావోణి సెట్ కాదండి, ఇది కూడా మిస్సమ్మలో తీసింది. త్రీ థౌజండ్ శారీ తీసుకొని ఇలా లంగా కుట్టించామన్నమాట. చాలా బాగుంది కదా. సో మిస్సమ్మ మాది కాదు మనది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.